Hi, welcome to Telugu update channel. ఢిల్లీలో జల వివాదాలపై ఒక కమిటీ ఏర్పాటు చేశారు. కేంద్ర జలశక్తి శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తామని కూడా జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ కూడా చెప్పడం జరిగింది. ఈ సమావేశంలో telangana ముఖ్యమంత్రి revanth reddy, అదేవిధంగా ఏపీ ముఖ్యమంత్రి chandrababu Naidu కూడా పాల్గొన్నారు. అక్కడ ఇంతకీ ఏం జరుగుతుంది, ఆ సమావేశంలో ఏమి వీళ్ళు నిర్ణయాలు తీసుకున్నారని కూడా ఇటు telangana సీఎం revanth reddy ఏం మాట్లాడాడు, అటు ఏపీ ముఖ్యమంత్రి ఏం మాట్లాడారు, అదేవిధంగా మధ్యలో వీళ్ళిద్దరి మధ్యలో ఏం చర్చలు నడిచినాయని కూడా మనం ఒకసారి పూర్తిగా ఆ ఢిల్లీలో ఏమేమి చర్చలు నడిచినాయి వీళ్ళ ఇద్దరి మధ్యలో అని కూడా ఒకసారి చర్చిస్తే రెండు రాష్ట్రాలతో పాటు కేంద్ర అధికారులకు భాగస్వామ్యం కల్పిస్తామన్నారు. అదేవిధంగా సాంకేతికత నిపుణులు, ఐఏఎస్ అధికారులకు స్థానం కల్పిస్తాం, టెలిమెట్రీల ఏర్పాటు కృష్ణా బోర్డు అమరావతికి తరలిస్తామంటున్నారు. అదేవిధంగా శ్రీశైలం ప్రాజెక్టుకు ఏపీ నిధులతో మరమ్మతులపైన ఏకాభిప్రాయం చేసినట్టు కూడా తెలుస్తుంది. ఢిల్లీలో ఎంపీ telangana ముఖ్యమంత్రుల భేటీలో నిర్ణయాలు తీసుకున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే revanth reddy ఏమంటున్నాడంటే, telangana ప్రజలకు మేము జవాబుదారీ, సీఎం సమావేశంలో బనకచర్ల ప్రతిపాదన రాలేదు, ఈ భేటీపై విఫలమైతే బాగుండని కొందరు ఎదురు చూస్తున్నారు, అధికారం కోల్పోయినా దుఃఖం వారిది, వారికి 10 ఏళ్ళు అవకాశం ఇచ్చినా ఏం చేయలేదు, సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపడమా బాధ్యత అంటున్న నదీ జలాలపై వివాదాలపై ముఖ్యమంత్రి revanth reddy చెప్పడం జరిగింది. అయితే ఇటు ముఖ్యమంత్రి revanth reddy, అదేవిధంగా ఏపీ ముఖ్యమంత్రి chandrababu Naidu కూడా వీళ్ళిద్దరి మధ్యలో ఏమేమి నిర్ణయాలు జరిగినాయి, వీళ్ళిద్దరు ఏం మాట్లాడుకున్నారో ఒకసారి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. వీళ్ళిద్దరు కూడా ఏమంటున్నారంటే ఏకాభిప్రాయంతోనే ముందుకు వెళ్దాం, పలు అంశాలపై ముందుకు సాగుదామని కూడా ఇద్దరు నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. అయితే మొదటగా chandrababu Naidu ఏం మాట్లాడారో చూద్దాం. రాష్ట్ర విభజన తర్వాత telangana ఎన్ని ప్రాజెక్టులు నిర్మించింది, ఆ ప్రాజెక్టులకు అనుమతులు ఉన్నాయా, ఎక్కడైనా andhrapradesh అడ్డు తగిలిందా, విభజన తర్వాత ఏపీ ఒక్క ప్రాజెక్ట్ నిర్మాణం పూర్తి చేసుకుందా, మీరు kaleshwaram, అదేవిధంగా సీతారామ సాగర్, అదేవిధంగా సమ్మక్క బ్యారేజీ, అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి నిర్మించుకోవడం లేదా, మేమేమైనా అడ్డుపడ్డామా, ఎలాంటి అనుమతులు తీసుకోకుండా ప్రాజెక్టులు నిర్మించడం లేదా అని కూడా chandrababu Naidu చెప్పారు. అయితే దానికి revanth reddy ఏమంటున్నాడంటే, ఆ ప్రాజెక్టులన్నీ ఉమ్మడి రాష్ట్రంలో అనుమతులు తీసుకున్నవే, కొత్త ప్రాజెక్టులు కాదు సార్, మేము కట్టింది కూడా అన్ని పాతవి అని చెప్పి చెప్తడం జరిగింది. అయితే ఇవన్నీ బీఆర్ఎస్ హయాంలో కూడా అయినట్టు కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు kaleshwaram కానీ, సీతారామ సాగర్ కానీ, సమ్మక్క బ్యారేజ్ కానీ, పాలమూరు రంగారెడ్డి ఇవన్నీ ఈ ప్రాజెక్టులు కూడా ఆల్మోస్ట్ బీఆర్ఎస్ హయాంలో అయినట్టువి అని చెప్పొచ్చు. అయితే మరో విషయం, chandrababu ఇంకో విషయం ఏమంటున్నాడంటే, రాష్ట్ర విభజన చట్టం ప్రకారం ఆ ప్రాజెక్టుల స్కోపు నిర్మించే స్థలం మారిస్తే వాటిని కొత్త ప్రాజెక్టులుగానే పరిగణించాలనే బోర్డు నిర్ణయాలు ఉన్నాయి. ఏ ఏ ప్రాజెక్టులు ఎప్పుడు ఎలా మార్చారో chandrababu ఈ విధంగా చెప్పడం జరిగింది. అయితే దానికి revanth reddy ఏమంటున్నారంటే, మీకు రెండు రాష్ట్రాలపై ప్రేమ అంటే అంగీకరిస్తాం, మాకు కృష్ణపై ప్రాజెక్టులకు 287 టీఎంసీలు కావాలి, ఆ నీళ్లు ఇచ్చేందుకు అంగీకరించండి, మీ ప్రాజెక్టులకు అభ్యంతరం చెప్పం, వీటిలో ఎక్కువ ప్రాజెక్టులు మీరు ముఖ్యమంత్రిగా లేదా ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడే ప్రారంభించినవే. ఇలా కృష్ణా బేసిన్లో ఉమ్మడి రాష్ట్రంలో ప్రారంభించిన వాటినన్నింటినీ నీటి కేటాయింపులకు అంగీకరించండి. బేసిన్ బయట కానీ రాష్ట్ర పునర్విభజన తర్వాత కానీ ఏమైనా కేటాయింపులు వాటిని ట్రిబ్యునల్ అప్పగిద్దామని కూడా revanth reddy చెప్పడం జరిగింది. అయితే chandrababu ఇంకో విషయం ఏమంటున్నంటే, కృష్ణా జలాలపై రెండో ఎపెక్స్ కౌన్సిల్ సమావేశంలో రెండు రాష్ట్రాలు నిర్ణయం తీసుకున్నాయి. కృష్ణాలో ఉమ్మడి ఏపీకి కేటాయించిన 811 టీఎంసీలో 299 టీఎంసీలు telanganaకు, 512 టీఎంసీలు ఏపీ వాడుకోవాలి. దీనికి అంగీకరించింది కూడా. ఎప్పుడు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ నిర్ణయాలు ఖరారు అయ్యే వరకు దీనికి కట్టుబడి ఉండాలని నిర్ణయించుకున్నాం. అప్పుడు మన ఇద్దరం కూడా సీఎంలు లేము, ఆ సమావేశంలో నువ్వు లేను నేను లేను, సో అది ఓన్లీ రాతపూర్వకంగా ఉంది కాబట్టి అని chandrababu నాయుడు చెప్పడం జరిగింది. దీనికి revanth reddy ఏమంటున్నా అంటే, ఇచ్చంపల్లి నుంచి 200 టీఎంసీలు వరద నీటిని మళ్లించేలా telanganaకు అనుమతించాలని కూడా revanth reddy చెప్పడం జరిగింది. దానికి chandrababu నాయుడు ఏమంటున్నంటే, ఇచ్చంపల్లి వద్ద అనుసంధానానికి అవసరమైన నీళ్లు లేవు, అదే polavaram వద్ద ఒక్క శబరి నుంచే 500 టీఎంసీలు వారికి వచ్చి చేరుతాయి. ఆ నీళ్లు polavaram నుంచి మళ్లించడానికి ఆస్కారం ఉంటుంది. దిగువ ఉపపరిహారం నుంచి వచ్చే నీళ్లు ఎక్కువ, అవసరమైతే polavaram నుంచి telangana ప్రయోజనాలకు నీళ్లు మళ్లించగలిగితే అవి ఇవ్వడానికి అభ్యంతరాలు లేవు. ఈ విషయంలో అలా ఆలోచిద్దామని కూడా chandrababu నాయుడు చెప్పడం జరిగింది. దీనికి revanth reddy ఏమంటుండు, వరద జలాలు లెక్కించలేదు కదా అని దీనికి చెప్పడం జరుగుతుంది. అయితే దానికి chandrababu నాయుడు కూడా ఏమంటుండంటే, 40 నుంచి 50 సంవత్సరాల రికార్డులు ఉన్నాయి, గోదావరి వరద జలాలపై అన్ని లెక్కలు ఉన్నాయి. ఈ విషయాలు పరిష్కరించుకునేందుకు సాంకేతికత కమిటీకు నియమించుకుందాం, ఏకాభిప్రాయం ఉన్న వాటిపై నిర్ణయాలు తీసుకుందాం. అంతేగాని ఇప్పుడు ఏ దానికి మన సంబంధం లేని వాటి విషయంలో ముందుకు పోయి మనకు ప్రజెంట్ ఏవేవైతే మనం ఇద్దరము చేసుకుంటామో ఇటు ఏపీకి కానీ ఇటు telanganaకు కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా ఉన్నవి మాత్రమే మనం ఏకాభిప్రాయంతోనే ముందుకెళ్దామని కూడా ఈ సమావేశంలో ఇటు telangana ముఖ్యమంత్రి revanth reddy అటు ఏపీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు కూడా ఇద్దరి మధ్యలో మాట్లాడుకున్నట్టు కూడా తెలుస్తుంది. అంటే ఈ సమావేశంలో వీళ్ళిద్దరు నిర్ణయాలు ఈ విధంగా ఉన్నాయి. అయితే వాస్తవంగా చెప్పాలంటే kcr అదేవిధంగా jagan mohan reddy ఏ విధంగా క్లోజ్గా ఉన్నారో, వాళ్ళిద్దరి మధ్య అంగీకారం ఏ విధంగా సానుకూలంగా ఉండి కొన్ని ప్రాజెక్టులపై ఏ విధంగా అంగీకారం చేసుకున్నారో, ఈ రోజు కూడా ఇటు revanth reddy అదేవిధంగా chandrababu నాయుడు కూడా వాళ్ళిద్దరి మధ్య కూడా సానుకూలంగా ఉంది కాబట్టి వాళ్ళు కూడా ఈ ఏ రాష్ట్రానికి ఎవరికి ఇబ్బంది లేకుండా, మీకు కానీ మాకు కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా, నిర్ణయం మనము ఏకాభిప్రాయంతో కొన్ని నిర్ణయాలు అయితే తీసుకుందామని కూడా ఈ సమావేశంలో వీరిద్దరు మాట్లాడుకున్నట్టు కూడా తెలుస్తుంది. నేను చెప్పే ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Telugu update channel.